పరమదేవుడు యాజకత్వము, యాజక ధర్మము, దానికి సంబంధించిన కార్యక్రమాలన్నీ అహరోను కుటుంబాందే అని తీర్మానించారు 17వ అధ్యాయంలో. అందువల్ల ఏం జరిగిందనంటే, ఈ 12 గోత్రాల వారు ఒక్కొక్కరు ఒక కర్ర చేత పట్టుకొని రావాలి. ఏ గోత్రాల పేరు దాని మీద ఉండాలి. అలాగే లేవి గోత్రం వాళ్ళు కూడా ఒక కర్రను తీసుకొని వచ్చారు. ఆ లేవి గోత్రం వాళ్ళు తెచ్చిన కర్ర పైన అహరోను పేరు రాశారు. అహరోను పేరు రాసి దేవుని సముఖంలో పెడితే అహరోను కర్ర చిగురించింది, బాదమకాయలు కూడా కాసింది. చదువుతాం మనం ఒకసారి 17 నుంచి చదివేసేద్దాం సార్.
యెహోవా మోషేకు
17.